హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే summer special మామిడికాయ పులిహార. సమ్మర్లో మామిడికాయలు అనేవి బాగా దొరుకుతాయి కదండి. ఎప్పుడు చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార ట్రై చేస్తాం కదా. ఈసారి మామిడికాయ పులిహార ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసి కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఆ రైస్ రెడీ అయ్యేలోపు మనం పులిహోరలోకి పోపు అయితే రెడీ చేసుకుందామండి. పులిహోర కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇలా రెడీ చేసి నేను పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఒక మామిడికాయ కూడా తీసుకున్నాను. ఈ మామిడికాయని శుభ్రంగా ఇలా పీల్ తీసేసుకుని ఒక గ్లాస్ బియ్యంలోకి ఇలా ఒక మామిడికాయ అయితే సరిపోతుందండి. పులుపు కరెక్ట్గా ఉంటుంది, మరీ ఎక్కువ అవ్వదు, మరీ తక్కువగాను ఉండదు. ఇలా తీసుకుని ఇలా కోరుకోవాలి. ఇలా కోరుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఫస్ట్ వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు వేసుకున్నాను. నేను శనగపప్పు అయితే స్కిప్ చేశానండి, మీరు ఏమైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మినపగుళ్ళు ఇవన్నీ వేసుకుని ఫస్ట్ వేగనివ్వాలి. తర్వాత కొంచెం అల్లం ముక్క, అల్లం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక 4 పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగనివ్వాలి. నేను పసుపు రైస్లో అయితే వేసుకోలేదండి, పసుపు కూడా ఈ తాలింపులోనే వేసుకుంటాను. ఇలా కొంచెం వేగిన తర్వాత దానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ ఆవు పిండి వేసుకున్నానండి. ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న మామిడి తురుము కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకుని మొత్తం వేగనివ్వాలి. ఇలా మొత్తం వేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ రైస్లో వేసుకోవచ్చు. ఈ తాలింపులో అయితే సాల్ట్ వేసేసుకుని ఒకసారి మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ని కూడా ఖాళీగా ఉన్న పళ్ళెంలో వేసుకుని ఇప్పుడు మనం వేపి పక్కన పెట్టుకుని ఈ పోపు అంతా తీసుకొచ్చి ఇందులో వేసుకుని మొత్తం కలుపుకోవడమే. అంతేనండి, మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా రైస్ మొత్తం పట్టేలా మొత్తం కలుపుకుని సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. అంతే, మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా.